నేను ఎంత గా ఉన్నా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరి వల్లనైనా తప్పు జరిగి ఉండొచ్చు జబ్బు జరిగినా ఆటోమేటిక్గా మమ్మల్ని మాట్లాడతారు దానికి నేను ఒప్పుకుంటున్నా నేనేం మాట్లాడలేదు దాని గురించి నేనేమి వివరణ ఇది తప్పు జరగలేదనో ఏం జరగలే నేను చెప్పట్లే నేనే తప్పు జరి జరిగిన ఇలా జరగకూడదు అని వచ్చిన వెంటనే మేము నిర్ణయం తీసుకున్నామా లేదా అసలు విషయం ఏంటంటే మీరు డైవర్ట్ అవుతున్నారు మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు నాకైతే అర్థం కావట్లేదు కానీ అసలు పెరోల్ మీద ఎంత పోస్టుమార్టం చేస్తున్నారు కదా అసలు వెనక ఆ వ్యక్తి మీద ఎందుకు పోస్ట్ మార్టం చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు ఎవరున్నారు నేను ఏమంటానంటే ఇప్పుడు నా దయచేసి అందరూ కూడా నాకు లాంటి వాళ్ళే ఎక్కడా కూడా ఇద్దరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు సిఫార్సు చేయలేదు అని చెప్పలేదు అట్ ద సేమ్ టైం వాళ్ళ పేర్లను బయటకు పెట్టేందుకు కూడా ఒప్పుకోలేదు మీరే సర్క్యులేట్ చేశారంట కదా అన్నప్పుడు లేదు అని కూడా చెప్పడం లేదు మీకెవరు చెప్పారు అని ప్రశ్నిస్తున్నారు ఇతడు ఒక హంతకుడు కరుడు కట్టిన హంతకుడు మొత్తం ట్రాక్ రికార్డు ఉంది జిల్లా ఎస్పీ చెప్పారు జైన్ సూపరింటెండెంట్ చెప్పారు ఇతన్ని వదల బయటికి చాలా దారుణాలు జరుగుతాయని పైగా నాలుగున్నర ఏళ్ళు జైలు నుంచి తప్పించుకొని పోయిన వ్యక్తి అలాంటి వ్యక్తిని మేము ఓవర్లుక్ అయ్యాడు మా దగ్గర మాకు తెలియక చేసేసాం అన్నట్టుగా హోంమంత్రి గారు మాట్లాడుతున్నారంటే ఇది అంతా బయటకు వచ్చింది కాబట్టి ఇలా లేదు